శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలవలేకపోవడం, మీకు ఎటువంటి సమస్యలైనా 24 గంటల్లో పరిష్కారం లభించబడును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ కేరళ తాంత్రిక్ గురువు గారు పూజారి పండిత్ పవన్ నంబూద్రి గారు. Phone number 9043637512. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యై నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, రేపు శుక్రవారం అక్షయ తృతీయ రోజు ఒక గ్లాసు పసుపు నీళ్ళతో ఇలా చేస్తే చాలు, ఒక్క రోజులోనే మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. మీ ఇంట్లోని కష్టాలు, దరిద్రం మొత్తం కూడా పోతాయి. ఇంట్లో నకారాత్మక శక్తులన్నీ కూడా పోతాయి. వద్దన్న ఐశ్వర్యం వస్తుందని పండితులు అంటూ ఉంటున్నారు. సాధారణంగా మనం డబ్బు అనేది సంపాదించాలంటే చాలా కష్టపడాలి. కొంతమంది మాత్రం చాలా సులువుగా డబ్బును సంపాదిస్తూ ఉంటారు. ఇలా సులువుగా డబ్బును సంపాదించాలంటే అంత సులభమైనది కాదు. మరి సులువుగా డబ్బులు సంపాదిస్తున్నామంటే దానికి కారణం లక్ష్మీ అమ్మవారి యొక్క అనుగ్రహం మనపైన ఉండడం. కానీ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని అందరూ పొందలేరు. ఎందుకంటే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం పొందాలి అంటే ముందు మనం ఇతరులను హింసించడం, బాధించడం తగ్గించుకోవాలి. అంటే మనకు తెలియకుండానే మనం ఇంకొకరిని బాధ పెడుతూ ఉంటాము. కొన్నిసార్లు అలాంటివి చేయకూడదు. లక్ష్మీదేవికి ఎప్పుడైనా సరే పేదవారిని గౌరవించేవారు, అన్నదానాలు ఎక్కువగా చేసేవారన్నా, దాన ధర్మాలు ఎక్కువగా చేసేవారన్నా లక్ష్మీ అమ్మవారికి చాలా అంటే చాలా ఇష్టం అన్నమాట. అలాంటి వారిని తొందరగా కరుణిస్తుంది. రేపు శుక్రవారం అమ్మవారికి ఇష్టమైనటువంటి రోజు కాబట్టి, అందులో కూడా అక్షయ తృతీయ రోజు కాబట్టి అమ్మవారికి ఎర్రని పుష్పాలు, గన్నేరు పువ్వులు, మందార పువ్వులతో అమ్మవారికి ఇష్టమైన కమలా పువ్వులను, తామర పువ్వులు వంటివి అమ్మవారికి సమర్పించాలి. అమ్మవారి యొక్క నామాన్ని తలుచుకోవాలి. మీకు వస్తే కనకధార స్తోత్రం కానీ చదువుకోవచ్చు. ఇలా అమ్మవారికి ఇష్టమైనటువంటి శుక్రవారం రోజు చేస్తే మనకు ఎలాంటి దోషాలు ఉన్నా, జాతకంలో మనకి తెలిసి తెలియకుండా చేసిన పాపాల వల్ల దోషాలు పట్టుకున్నా సరే మన అన్నీ కూడా తొలగిపోతాయన్నమాట. మనం పూర్వజన్మలో తెలిసి తెలియక పాపకర్మలు కూడా ఈ జన్మలో అనుభవించాల్సి ఉంటుంది. అందుకే చాలామంది కూడా ఎంత సంపాదించినా కూడా చేతిలో చిల్లిగవ్వ కూడా మిగలడం లేదని బాధపడుతూ ఉంటారు. అంతేకాదు, ఎంత కష్టపడినా సరే లక్ష్మీ అమ్మవారు మమ్మల్ని అనుగ్రహించడం లేదని ఏ పూజలు చేసినా ఏ పరిహారాలు చేసినా మా కష్టాలు పోవడం లేదని చాలా అంటే చాలా బాధపడుతూ ఉంటారు. అయితే అప్పులు తీర్చే మార్గాలు కనిపించడం లేదని, అంటే ఏది ముట్టుకున్నా అంటే బంగారం ముట్టుకున్నా సరే మట్టిలాగా అయిపోతుందని, మేమేం పాపం చేశాము, తెలిసి తెలియక ఏ పాపం చేసినా చెయ్యకపోయినా సరే శాపాలుగా మారుతూ ఉంటాయన్నమాట. అయితే అమ్మవారి యొక్క అనుగ్రహం పొందాలంటే మనం ఎక్కువగా దాన ధర్మాలు చేయాలి. అనునిత్యం కూడా పూజ గదిలో దీపాన్ని వెలిగించాలి. పవిత్రమైన భావంతో అందరినీ కూడా సమానంగా గౌరవించాలి. అయితే ఇక ప్రతి శుక్రవారం రోజున ఎర్రని వస్త్రాలు, పుష్పాలతో అమ్మవారిని పూజించాలి. రేపు అక్షయ తృతీయ రోజు కాబట్టి అమ్మవారి ముందు వెలిగించే దీపంలో చిటికెడు పచ్చకర్పూరాన్ని వెయ్యాలి. ఎందుకంటే అమ్మవారికి పచ్చకర్పూరం అంటే చాలా ఇష్టం. కాబట్టి అమ్మవారికి వెలిగించే దీపంలో పచ్చకర్పూరం వేస్తే ఆ పరిమళానికి అమ్మవారు మన ఇంట్లోనే తిష్ట వేసుకుని కూర్చుంటారన్నమాట. కాబట్టి మీ అదృష్టం కూడా తలుపు తడుతుంది. దరిద్ర జాతకులు కూడా రాజ్యం వెళ్ళే స్థాయికి ఎదుగుతారు. లక్ష్మీ కటాక్షం పొందాలని ప్రతి ఒక్కరికి కూడా ఉంటుంది. సమాజంలో కీర్తి ప్రతిష్టలు, బంధాలు, డబ్బు ఉండాలి. డబ్బు మనం సంపాదించాలన్నా, సంపాదించిన డబ్బు చేతిలో నిలవాలన్నా లక్ష్మీ అమ్మవారి యొక్క కటాక్షం ఉండాలి. అలాంటి అమ్మవారిని తలుచుకున్నా కొలుచుకున్నా లక్ష్మీ కటాక్షం మనం పొందుతాము. అయితే రేపు శుక్రవారం రోజు అమ్మవారికి ఎంతో ఇష్టమైన రోజు కాబట్టి, అలాగే అక్షయ తృతీయ కూడా వచ్చింది కాబట్టి రేపు శుక్రవారం రోజు ఒక 5 రూపాయలతో ఒక కల్లుప్పు ప్యాకెట్ ఉంటుంది కదా, ఆ కల్లుప్పును కొని ఇంటికి తెచ్చుకోవడం వల్ల మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు మనకు వస్తాయన్నమాట. రేపు అక్షయ తృతీయ రోజు 5 రూపాయలు పెట్టి దొడ్డుప్పు ప్యాకెట్ కొని ఇంటికి తెచ్చుకున్నట్లయితే ఆ అమ్మవారు మన ఇంట్లోనే తిష్ట వేసుకుని కూర్చుంటారు. ఐశ్వర్యంతో మన ఇల్లంతా కూడా నిండిపోతుంది. ఎందుకంటే దొడ్డుప్పు అనేది అమ్మవారికి చాలా అంటే చాలా ఇష్టమైనదనమాట. దొడ్డుప్పు సముద్రం నుంచి వచ్చింది కాబట్టి, అమ్మవారు కూడా సముద్రం నుంచే పుట్టారు కాబట్టి ఆ దొడ్డుప్పును మనం కొని రేపు అక్షయ తృతీయ రోజు 5 రూపాయలు పెట్టుకొని తెచ్చుకుంటే అమ్మవారు మన ఇంట్లోనే తిష్ట వేసుకుని కూర్చుంటారు. ఇక మనకి ధనానికి కూడా ఎటువంటి లోటు రాదు. మనకి 4 వైపుల నుంచి ధనం వస్తూనే ఉంటుంది. డబ్బు సంపాదించుకునే మార్గాలు కూడా మనకు వస్తూ ఉంటాయన్నమాట. దొడ్డుప్పుకి అంత శక్తి అయితే ఉంటుంది. అయితే వైశాఖ శుద్ధ తృతీయ నాడు కృతయుగం ప్రారంభమైనట్లుగా పురాణాలు చెప్తూ ఉన్నారు. కృతయుగానికి అక్షయ తృతీయగా వ్యవహరింపబడింది. అక్షయ తృతీయ నాడే శ్రీ మహావిష్ణువు మరో అవతారమైన పరశురాముడు జన్మించినట్లుగా పురాణాలు చెప్తూ ఉన్నాయి. అటువంటి పవిత్ర పర్వదినమైన అక్షయ తృతీయ రోజు ఏ శుభకార్యమైనా సరే నిశ్చయంగా జరుపుకోవాలి. అంతేకాదు, వారం, వర్జ్యం, రాహుకాలం వగైరాలతో సంబంధం లేకుండా శుభకార్యాలను జరుపుకోవాలని పురోహితులు అంటూ ఉన్నారు. అక్షయ తృతీయ అంటే అపరిమితమైన అష్టైశ్వర్యాలు ప్రసాదించే తృతీయ తిథి అని కూడా అర్థం. ఈ రోజున ప్రత్యేకంగా శ్రీ మహాలక్ష్మీదేవి పూజించడం ద్వారా సకల సంపదలు చేకూరుతాయని పురాణాలు చెప్తూ ఉన్నారు. అక్షయ తృతీయ రోజంతా కూడా అత్యంత శుభకరమైన ముహూర్తకాలంగా భావిస్తూ ఉంటారు. సూర్యచంద్రులు అత్యంత ప్రకాశమానంగా ఉండే ఈ రోజున ఏ కార్యం తలపెట్టినా శుభాలు ప్రసాదిస్తుందని పండితులు అంటూ ఉన్నారు. అందుచేత ఈ రోజున పెళ్లిళ్లతో పాటు అన్ని శుభకార్యాలు కూడా జరుపుకోవచ్చు. ఇక ఈ రోజున వెండి బంగారాలు కొనుగోలు చేయడం కూడా చేస్తూ ఉంటారు. అయితే చాలామంది కూడా ఆరోగ్య సమస్యలతో సతమతమవుతూ ఉంటారు. అలాంటి వారు అక్షయ తృతీయ రోజు చీకటి పడిన తర్వాత అంటే సాయంకాలం 6 తర్వాత పసుపు నీటితో ఒక పరిహారం చేస్తే సమస్యలన్నీ కూడా పోతాయని పండితులు చెప్తూ ఉన్నారు. మరి ఏం చేయాలంటే అక్షయ తృతీయ రోజు చక్కగా ఒక గ్లాసు గాజు గ్లాసు నిండా కూడా పసుపు నీళ్లు తీసుకోండి. పసుపు నీళ్లు చేతితో పట్టుకుని ఇల్లంతా కూడా ఒక్కసారి తిరగండి. అంటే ఇంట్లో ఉన్న ప్రతి గదిలో కూడా తిరగండి. తిరిగేటప్పుడు మీకున్న సమస్యలు తొలగిపోవాలని మనసులో సంకల్పం చెప్పుకోండి. ఇల్లంతా తిరిగిన తర్వాత ఆ పసుపు నీటిని మీ ఇంటి మెయిన్ డోర్ మూలన ఎవ్వరికీ కనిపించకుండా పెట్టండి. అక్షయ తృతీయ రోజు ఎవ్వరికీ తెలియకుండా రహస్యంగా ఈ పసుపు నీళ్ళ పరిహారం చేస్తే మీకుండేటటువంటి దోషాలు సమస్యలన్నీ కూడా పోతాయి. 24 గంటల్లో మీ సమస్యల నుంచి బయటపడే మార్గం కూడా ఉంటుంది. అయితే అలా పెట్టిన పసుపు నీళ్లను మరునాడు ఉదయమే తీసి మీ సింక్లో పారబోయండి. అదేవిధంగా ఈరోజు వచ్చే అక్షయ తృతీయ రోజు సాయంత్రం చక్కగా గుమ్మాన్ని అలంకరించి అంటే పసుపు రాసి గుమ్మం పైన బియ్యం పిండితో ముగ్గులు పెట్టి గుమ్మం దగ్గర పద్మ ముగ్గును వేసి ఆ గుమ్మానికి రెండు వైపులా కూడా ఎర్రటి పుష్పాలను పెట్టి గుమ్మాన్ని అలంకరించిన తర్వాత గుమ్మం దగ్గర దీపాలను వెలిగించండి. అలా వెలిగించి లక్ష్మీ అమ్మవారిని ఆహ్వానించినట్లయితే లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిరంగా నివాసం ఉంటుందని పెద్దలు చెప్తూ ఉన్నారు. కాబట్టి రేపు అక్షయ తృతీయ రోజు పసుపు నీటితో అలాగే గుమ్మాన్ని ఎర్రటి పుష్పాలతో అలంకరించడం వల్ల ఈ చిన్న చిన్న తేలికపాటి పరిహారం చేసుకుని మీకుండేటటువంటి దోషాల నుంచి, మీ కష్టాల నుంచి, ఆర్థిక సమస్యల నుంచి, అప్పుల బాధల నుంచి, అన్నిటి నుంచి కూడా అమ్మవారి అనుగ్రహంతో బయటపడండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది అమ్మవారి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవి నమః.